పూర్వ కడప ఆర్జేడీ రాఘవరెడ్డిపై వచ్చిన ఆరోపణల నేపథ్యంలో కడప డీఈఓ కార్యాలయంలో విచారణ అధికారి డాక్టర్ ప్రసన్న కుమార్ విచారణ నిర్వహించారు. రెండు రోజుల పాటు జరగనున్న ఈ విచారణకు పూర్వ ఆర్జేడీ రాఘవరెడ్డి డీఈఓగా ఉన్న సమయంలోనూ ఆర్జేడీగా ఉన్న సమయంలోనూ చేసిన అవినీతి అక్రమాలను కొంతమంది ఉపాధ్యాయులు, ఉపాధ్యాయ సంఘాల నేతలు విచారణ అధికారి ముందు ఉంచారు. ఈ నేపథ్యంలో విచారణకు హాజరవుతున్న ఉపాధ్యాయ బృందాన్ని భయపెట్టాలనే ఉద్దేశంతో పూర్వ ఆర్జేడీ రాఘవరెడ్డి అనుచరుడైనటువంటి ఆదినారాయణ రెడ్డి ఒక ఉపాధ్యాయుడిపై దాడి చేయడానికి ఉపాధ్యాయ సంఘాలు తీవ్రంగా ఖండించాయి. బాధితుడి ఫిర్యాదు మేరకు దాడి చేసిన ప్రభుత్వ ఉపాధ్యాయునిపైన పోలీసులు కేసు నమోదు చేశారు.
కడప జిల్లాలో గతంలో జిల్లా విద్యాశాఖ అధికారిగా పనిచేసిన రాఘవరెడ్డి, అలాగే రీసెంట్గా ట్రాన్స్ఫర్ చేయబడిన రీజనల్ జాయింట్ డైరెక్టర్గా పనిచేసిన రాఘవరెడ్డి మీద ఆరోపణలు వచ్చాయి. అవి ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడం జరిగింది. అవి ప్రభుత్వం ఆదేశాల మేరకు ఎంక్వైరీ చేయడానికి ఈరోజు వచ్చాను. ఈరోజు రేపు కూడా ఈ కార్యాలయాలు రెండు కార్యాలయాల్లో కూడా ఎంక్వైరీ చేయడం జరుగుతుంది. వచ్చిన ఆరోపణల మేరకు సంబంధిత రికార్డులు, సంబంధిత వ్యక్తుల్ని కూడా విచారించడం జరుగుతుంది. అలాగే ఇంకా దీనికి సంబంధించిన రిలేటెడ్ వ్యక్తులు ఇంకా ఎవరైనా కానీ లేదా రిలేటెడ్ రికార్డ్స్ కూడా వెరిఫై చేయడం జరుగుతుంది. ఈ వెరిఫికేషన్ అయిన తర్వాత ఒక్కొక్క ఐటమ్ మీద సమగ్రమైన రిపోర్ట్ గవర్నమెంట్కి సబ్మిట్ చేయడం జరుగుతుంది. దాని తర్వాత అదొక యాక్షన్ ఏదైతే సూటబుల్ ఉందో దాని మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఎంక్వైరీలో భాగంగానే మరి ఆయనను బదిలీ చేయడం కూడా జరిగింది.
సార్, గొడవ ఏదో జరిగిందండి సార్, ఏంటి సార్? సిల్లు పగలగొట్టుకున్నారు.
అది బయట ఎవరో వాళ్ళు టీచర్స్ చేయి తగిలి పడిపోయిందని చెప్పారు. అది మనకు తెలియదు, మనకు నోటీస్కి రాలేదు. దానికి సంబంధించి రిపోర్ట్ ఏదో ఇచ్చినట్టుంది. వాళ్ళు ఎంక్వైరీ చేస్తున్నారు పోలీసు వాళ్ళు. అది it is just accident అని చెప్తున్నారు. నేను కూడా దాని మీద దృష్టి పెట్టి what is what అని తెలుసుకుంటాను.
ఒకవేళ మీరు డైరెక్ట్గా ఫిర్యాదు చేయాలంటే ఇక్కడికి రావాల్సి వస్తే, లేకపోతే ఏదన్నా టెక్నికల్గా వాట్సాప్ ఆర్ ఈమెయిల్ అవి కూడా అవకాశం ఏమైనా ఉందా సార్? బాధితులు ఎవరైనా
నాకు వాట్సాప్ చేయొచ్చు, మా ఆఫీస్ అడ్రస్కి కూడా కొరియర్ చేయొచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఆల్రెడీ మనకున్న ఆరోపణలన్నీ కవర్ చేసుకునే ఎంక్వైరీ చేస్తున్నాము. అడిషనల్గా ఏమైనా ఉంటే చెప్పొచ్చు, ఇబ్బంది ఏం లేదు. సరే, నా వాట్సాప్ నెంబర్ కూడా ఇస్తాను, త్రూ డిఈఓ కూడా పంపించవచ్చు, ఇబ్బంది ఏం లేదు.
మీ వాట్సాప్ నెంబర్ చెప్పండి.
ఓకే, నా వాట్సాప్ నెంబర్ రాసుకోండి, nine one double zero seven six seven one zero three.
చెప్పనా?
అందరికీ నమస్కారములు. ఈరోజు కడప నాలుగవ జోను మాజీ ఆర్జేడీ గారి పైన విచారణ ఉన్నటువంటి సందర్భంగా ఈరోజు చాలామంది బాధితులు, యూనియన్ సంఘ నాయకులు ఈరోజు విచారణకు డిఈఓ కార్యాలయం కడప నందు హాజరు కావడం జరిగింది. అందులో భాగంగా మాజీ ఆర్జేడీ అనుచరులు మంగంపేటలో పనిచేసేటటువంటి ఒక ఉపాధ్యాయుడు బయోమెట్రిక్ వేసుకొని పాఠశాలలో హాజరు అయినట్లు ఎవిడెన్స్ కూడా పూర్తి స్థాయిలో ఉన్నది. ఆయన అనధికారికంగా డిఈఓ కార్యాలయం వద్దకు వచ్చి వెంకటేశ్వర్లు అనేటటువంటి ఒక బయాలజికల్ టీచర్ గారిపైన హా విచారణకు హాజరవుతావా అంటూ నానా దుర్భాషలు ఆడుతూ అతన్ని మెడపట్టి తోసి అతని పైన దాడికి పాల్పడడం ఈరోజు సర్వేపల్లి రాధాకృష్ణన్ టీచర్స్ ఫెడరేషన్ వ్యవస్థాపక అధ్యక్షుడిగా ఎన్వి గంగరాజ్ అయినటువంటి నేను దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను. దీనిపైన విచారణ అధికారులు పూర్తి స్థాయిలో విచారణ చేపట్టి వారిపైన తగిన చర్యలు తీసుకోవాలి. వెంకటేశ్వర్లు అనేటటువంటి బయాలజికల్ టీచరు చిన్నచౌక పోలీస్ స్టేషన్లో కేసు కూడా నమోదు చేయడం జరిగింది. ఆయనకు తగిన న్యాయం చేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను.
ఏం జరిగింది ఆయనకు?
విచారణ మాజీ ఆర్జేడీ గారి అవినీతి, అక్రమాలు, డిప్యుటేషన్లు, అక్రమ డిప్యుటేషన్లు, అక్రమ అక్రమంగా ట్రాన్స్ఫర్లు, ఇటువంటి వాటి అన్నింటిపైన మాజీ ఆర్జేడీ గారి పైన విచారణ ఈరోజు రేపు జరుగుతున్నది సార్. అతని అతను ఈరోజు మాజీ ఆర్జేడీ గారి పైన విచారణకు హాజరు కావడానికి ఆయన ఎవిడెన్స్తో ఈరోజు వచ్చి ఉన్నారు. ఈ ఈ బోర్డు ముందరే ఈ బోర్డు ముందరే ఆయన్ను మెడపట్టి తోసి కొట్టి ఆయన మొబైల్ కూడా పగలగొట్టినారు. మొబైల్ పగలగొట్టినటువంటి ఎవిడెన్స్ కూడా మీకు చూడవచ్చు.